సోషల్ మీడియాలో చిత్ర విచిత్రమైన వార్తలు వైరల్ అవుతుంటాయి. అలాంటిదే తాజాగా మరో వింత వార్త వెలుగులోకొచ్చింది. ఓ వ్యక్తి ఇంటి ముందు ఆరేసిన మహిళల దుస్తులను దొంగలిస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆ వ్యక్తి చాలా రోజులుగా మహిళల బట్టలను దొంగిలిస్తున్నాడు. తరచూ బట్టలు మాయం కావడం గమనించిన ఆ మహిళ అతడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడానికి పథకం వేసింది. ఆమె వేసిన స్కెచ్లో సదరు దొంగోడు అడ్డంగా బుక్కయ్యాడు. యథావిధిగా అతడు ఆమె లోదుస్తులను దొంగలిస్తూ పట్టుబడ్డాడు. సింగపూర్కు చెందిన ఫేస్బుక్ యూజర్ ఆలూయి లిమ్ ఈ వీడియోను షేర్ చేసింది. ఈ ఘటన తనకు అసహ్యం కలిగించిందంటూ రాసుకొచ్చింది. ప్రతిరోజు తన లోదుస్తులు ఎలా, ఎందుకు మాయమవుతున్నాయో తనకు ఏమాత్రం అర్థం కాలేదని చెప్పింది. విసుగెత్తిపోయిన ఆమె చివరకు తమ ఇంటి ఆవరణలో సీసీ కెమెరా ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. సీసీ కెమెరా ఏర్పాటుతో అసలు విషయం తెలిసింది. సీసీ కెమెరాలో చూస్తే కారిడార్లో ఒక వ్యక్తి తిరుగుతూ కనిపించాడు. అతను ఏం చేస్తున్నాడో కూడా మొత్తం కెమెరాలో రికార్డ్ అయింది. ఆ వ్యక్తి ఆమె బట్టల దగ్గర ఆగి ఆమె లోదుస్తులను దొంగిలించి తన ప్యాంట్లో దాచుకోవటం వీడియోలో కనిపిస్తుంది. మరొక వీడియోలో ఆ వ్యక్తి లోదుస్తులను దొంగలించడానికి బట్టల దగ్గర నిలబడి ఉండటం కనిపిస్తుంది. ఆరేసిన లోదుస్తులు తీసుకునే క్రమంలో ఈసారి అతని దృష్టి కెమెరాపై పడింది. వెంటనే అలర్ట్ అయ్యాడు. అతను వాటిని తన ప్యాంట్ నుండి పక్కన పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సదరు వ్యక్తి వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఆ ప్రాంతమంతా కలకలం రేగింది. ఇది చూసిన ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వీలైనంత త్వరగా అతడిని పట్టుకోవాలని విజ్ఞప్తి చేశారు. చివరకు పోలీసులు ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లుగా తెలుస్తోంది.